హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు వీడియోలో ఒక వాగ్దానం, ఒక ప్రేమ కథ, ఒక విజయ గాథ, పేష్వా బాజీరావు అమరవీరుడి కథ గురించి చెప్పబోతున్నాను. మరాఠా సామ్రాజ్య నిర్మాణంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కీలక పాత్ర పోషించగా, అతని వారసులైన సంభాజీ మహారాజ్, బాలాజీ విశ్వనాథ్ మరియు పేష్వా బాజీరావు మరాఠా వైభవాన్ని కొనసాగించారు. ఈ ముగ్గురి మధ్య ఉన్న అనుబంధం ఏంటో మీకు తెలుసా? శివాజీ మహారాజ్ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి మొఘళ్లను ఎదిరించిన ధైర్యవంతుడైన యోధుడు. ఈయన తర్వాత శివాజీ కుమారుడైన సంభాజీ మహారాజ్ తన తండ్రి మాదిరిగానే మొఘళ్లను గట్టిగా ఎదురు నిలిచాడు. అతడు ఔరంగజేబ్ మొఘళ్లకు వ్యతిరేకంగా ఎన్నో యుద్ధాలు చేశాడు. అయితే పదహారు వందల ఎనభై తొమ్మిదిలో ఔరంగజేబ్ చేతిలో అమానుషంగా హత్య చేయించబడ్డాడు. ఇది మరాఠా సామ్రాజ్యంలో ఒక ఉప్పెనను సృష్టించింది. సంభాజీ మరణం తర్వాత మరాఠాలు కొంతకాలం సంక్షోభంలోకి వెళ్ళిపోయారు. కానీ బాలాజీ విశ్వనాథ్ అనే దివాన్ మరాఠా సామ్రాజ్యాన్ని కొనసాగించాడు. పదిహేడు వందల సంవత్సరంలో బాలాజీ విశ్వనాథ్కు బాజీరావు జన్మించాడు. చిన్నప్పటి నుంచే యుద్ధ విద్యలో అసాధారణ ప్రతిభను కనబరిచాడు. తండ్రి బాలాజీ విశ్వనాథ్ వద్ద శిక్షణ పొందాడు. అయితే పదిహేడు వందల ఇరవైలో బాలాజీ విశ్వనాథ్ మరణించగా బాజీరావు కేవలం ఇరవై ఏళ్ల వయసులోనే మరాఠా సామ్రాజ్యానికి రెండో పేష్వాగా నియమితుడయ్యాడు. చిన్న వయసులోనే అతను అపూర్వమైన నాయకత్వాన్ని ప్రదర్శించాడు. మొఘల్ సామ్రాజ్యం బలహీనపడుతుండగా బాజీరావు దీన్ని అవకాశంగా మార్చుకున్నాడు. అతని ప్రసిద్ధమైన నినాదం హిందుస్థాన్ సుల్తాన్ కో కటర్ సీ బచావ్ నహీ తల్వార్ సీ బచావ్ హై, అంటే ఇక్కడ మాటలతో కాదు కత్తితో మాత్రమే మన స్వరాజ్యాన్ని రక్షించుకోవచ్చు అని చెప్పాడు. బాజీరావు మొఘళ్లని ఎదిరించే క్రమంలో అనేకమైన యుద్ధ వ్యూహాలను అనుసరించేవాడు. మొదటిది బ్రిడ్జ్ కింగ్. బాజీరావు యుద్ధశైలికి ప్రత్యేకత ఏమిటంటే అతని శత్రువులపై వేగంగా దాడి చేసి వారిని ఆశ్చర్యానికి గురిచేసేవాడు. దీని తర్వాత కాలంలో జర్మనీ వారు బ్రిడ్జ్ క్రిక్ వ్యూహంగా వారి యుద్ధంలో ఉపయోగించుకున్నారు. తూర్పు గుర్రాల దళం, క్యాల్వరీ అటాక్. బాజీరావు ముఖ్యంగా గుర్రపు దళాన్ని ఉపయోగించి మొఘళ్లని ముట్టడించేవాడు. గుర్రాలపై ఉన్న మరాఠా సైనికులు శత్రువు తేరుకునే లోపులనే చుట్టుముట్టేసేవారు. మూడో వ్యూహం హిట్ అండ్ రన్. బాజీరావు తన శత్రువుల్ని నిలువరించకుండా చేసేందుకు హిట్ అండ్ రన్ వ్యూహాన్ని ఉపయోగించాడు. ఒక్కసారి దాడి చేసి వెంటనే వెనక్కి వెళ్ళిపోవడం. బాజీరావు వ్యూహాలు మరాఠా సామ్రాజ్యాన్ని ఉత్తర భారతదేశంలో మొత్తంలో విస్తరించాయి. అతని వల్లే మరాఠాలు ఢిల్లీ దగ్గర వరకు తమ ప్రభావాన్ని చూపగలిగారు.
యుద్ధక్షేత్రంలో సింహంలా పోరాడిన బాజీరావు తన జీవితంలో ప్రేమకు ప్రాధాన్యమిచ్చాడు. మస్తానీ అని రాజపుత్రి తనపై ప్రేమను పెంచుకుంది. ముస్లిం తల్లి, హిందూ తండ్రి వారసురాలైన మస్తానీ బాజీరావు ప్రేమలో పడి అతన్ని పెళ్లి చేసుకుంది. బాజీరావుతో పాటు మస్తానీ కూడా వీరతేజంతో కూడిన యోధురాలు. ఆమె గుర్రపు స్వారీ, ఖడ్గయుద్ధంలో అసాధారణమైన ప్రతిభను కనబరిచింది. అయితే మరాఠా రాజవంశం మస్తానీని అంగీకరించలేదు. అయినప్పటికీ బాజీరావు ఆమె కోసం నిలబడ్డాడు. తన ప్రేమను నిరూపించుకున్నాడు. పద్దెనిమిదవ శతాబ్దం భారతదేశం అనేక రాజ్యాలతో విభజించబడింది. కానీ ఆ కాలంలో ఇద్దరు శక్తివంతమైన నాయకులు సామ్రాజ్యాన్ని విస్తరించడంలో ముందు నిలిచారు. ఒకరు హైదరాబాద్ నిజాం, మరొకరు మరాఠా సింహం బాజీరావు. ఔరంగజేబ్ మరణానంతరం హైదరాబాద్ని తన అధీనంలోకి తీసుకుని దక్షిణ భారతాన్ని పరిపాలించసాగాడు నిజాం. కానీ మరాఠా సామ్రాజ్యంలో ఒక యువ వీరుడు బాజీరావు తన చురుకైన వ్యూహాలతో శత్రువుల్ని గడగడలాడించసాగాడు. పదిహేడు వందల ఇరవై ఎనిమిదిలో నిజాం తిరుగుబాటు చేశాడు. అతడు మరాఠాల్ని అణిచివేయాలనే దురుద్దేశంతో ముందుకు సాగాడు. ఎన్నో కుట్రలు పన్నాడు. కాని బాజీరావు మాత్రం తక్కువ మందితోనే అతిపెద్ద నిజాం సైన్యాన్ని ఎదుర్కొని చరిత్రలో చెరగని విజయాన్ని సాధించాడు. బాజీరావు చెప్పిన మాటలేంటంటే, శత్రువుకి భయం కలగాల్సిందే, మన గతి ఆగిపోతే మన స్వరాజ్యం మోకరిల్లిపోతుంది అని బాజీరావు తన సైన్యంలో ఎంతో ఉత్సాహాన్ని నింపాడు. బాజీరావు తన గెరిల్లా వ్యూహాలతో నిజాం సైన్యాన్ని చెల్లాచెదురుగా చేశాడు. రాత్రి దాడులు, ఆకస్మిక దాడులతో నిజాం సైనికులు భయాందోళనలో పడ్డారు. చివరికి నిజాం ఓటమిని అంగీకరించి ముఖేద్ ఒప్పందం కుదుర్చుకున్నాడు. మరాఠాలు అధికారం మరింతగా విస్తరించారు. బాజీరావు ఒక చరిత్రను సృష్టించాడు. పదిహేడు వందల నలభైలో కేవలం నలభై ఏళ్ల వయసులోనే తీవ్ర జ్వరం కారణంగా మరణించాడు. అతని మరణం మరాఠా సామ్రాజ్యానికి తీరని లోటుగా మారింది. కానీ బాజీరావు ఎప్పటికీ మరాఠా సామ్రాజ్యంలో చిరస్మరణీయుడుగా నిలిచిపోయాడు. అతని కీర్తి శాశ్వతంగా ఎంతోమంది మరాఠీ హృదయాల్లో ఇప్పటికీ నిలిచే ఉంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో పర్సనాలిటీ డెవలప్మెంట్ వీడియోస్ చేస్తున్నానని మీకు తెలుసు కదా. మధ్యలో చాలామందికి తెలియని మన దేశపు యొక్క గొప్ప గొప్ప యోధుల గురించి కూడా వీడియోలుగా చేయబోతున్నాను. ఈ నిర్ణయం మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్లే ఈ వీడియో ఎంతో మందికి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ యాప్ రూపంలో కూడా ఉంది. మీరు ఛానల్ని వెతకాల్సిన అవసరం లేకుండా యాప్ని ఇన్స్టాల్ చేసుకుని యాప్ నుంచి డైరెక్ట్గా మీరు చూడొచ్చు. అలాగే ఎన్నో చిన్న చిన్న వీడియోల్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి ఉంటారు. మరి ఈ మంచిని వాళ్ళకి పంచి మీరు గొప్ప మిత్రులు అనిపించుకోండి. Thank you. నమస్తే.